నమస్తే, welcome to to the point with Ramesh Kandula. హర్యానాలో మూడోసారి కమలం వికసించింది. మొదటి అరగంటలో కాంగ్రెస్ హవా కనిపించినా ఆ తరువాత నుంచి బీజేపీ స్పష్టమైన ఆధిక్యాన్ని కనపరిచింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ చివరకు కమలం వైపే గెలుపు మొగ్గు చూపింది. ఇక జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి అధికారాన్ని కైవసం చేసుకుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అభివృద్ధి వంటి అంశాలు తమకు కలిసి వస్తాయని భావించిన కమలనాథులకు ఆశించిన ఫలితాలు రాలేదు. అయితే ఇదే అంశంపై మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు విశ్లేషణ అందిస్తారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తలకిందులయ్యాయి, దీన్ని మనం ఎలా చూడాలి సార్?
గతంలో కూడా చాలాసార్లు అయినాయి కాబట్టి పెద్ద పెద్ద విచిత్రం కాదు, కానీ ఈసారి కొంచెం దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ ఒక టీవీ కామెంటేటర్ ఏమన్నాడంటే, మనం ఎదురు చూడాల్సింది కాంగ్రెస్ పార్టీ వేవా లేకపోతే సునామీయా అంటే, వేవు రాలేదు, సునామీ రాలేదు, చిరుగాలి కూడా రాలా చివరికి. అంత పెద్ద ఎత్తున బీజేపీ గెలిచింది. అంటే లేటెస్ట్గా ఉన్న లెక్కల ప్రకారం అయితే నలభై తొమ్మిది సీట్లు అనుకోండి, అవుట్ ఆఫ్ నైంటీ, తొంభై సీట్లు నలభై ఆరు రావాలి, నలభై తొమ్మిది వచ్చినాయి. విచిత్రం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ వచ్చినాయి బీజేపీకి ఇప్పుడు, అప్పటికంటే కూడా. అప్పుడు ముప్పై తొమ్మిది ఉన్నట్టున్నాయి కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు ముప్పై ఐదు ఉన్నాయి. ఒకటి రెండు సీట్లు అటు ఇటు మారచ్చు, బట్ లాస్ట్ టైం కంటే ఎక్కువ వచ్చినాయి బీజేపీకి. ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఈసారి కంప్లీట్గా రివర్స్ అవ్వడం కొంచెం ఆశ్చర్యకరంగానే అనిపించింది చాలామందికి. ఎందుకంటే దాదాపుగా అన్నీ వచ్చినాయి. ఏదో అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఒక రకంగా, ఇంకా మిగతా ఇంకో రకంగా వస్తే కొంతవరకు జనానికి సందిగ్ధం ఉండేదేమో. కానీ హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతోంది అని చెప్పారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో కొంతవరకు పర్వాలేదు. చాలామంది కాంగ్రెస్, నేషనల్ కాంగ్రెస్, ఈ నేషనల్ కాన్ఫరెన్స్ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయన్నారు. అయితే అక్కడ కూడా జరిగిన పొరపాటు ఏమిటంటే దాదాపుగా హంగ్ అసెంబ్లీ రావచ్చేమో అన్నట్టుగా ఇచ్చారు అందరూ. అంటే కాంగ్రెస్ పార్టీ, నేషనల్ కాన్ఫరెన్స్ ఈ రెండు అలయన్స్లో ఉన్నాయి అక్కడ. ఈ రెండింటికి అక్కడ కూడా తొంభై సీట్లే.
అవును.
So around forty forty five మధ్యలో రావచ్చు వీళ్ళకి అన్నారు. కానీ అక్కడ కూడా వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సింపుల్ మెజారిటీ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఇప్పుడైతే స్పష్టంగా. ఎందుకంటే నలభై ఎనిమిది సీట్లు ఇచ్చారు latest, రావాల్సిందేమో నలభై ఆరు, కాబట్టి గవర్నమెంట్ ఫామ్ చేయడం చాలా ఈజీ. సో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో చాలా భీకరంగా తప్పైనాయి ఇంతకుముందు కంటే.
తప్పైంది
ఎంతమంది ఇచ్చారో చెప్తాను. అంటే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఎంతమంది ఇచ్చారంటే అంత ప్రముఖులే, వాళ్ళని తక్కువ అంచనా వేయడానికి లేదు. దైనిక్ భాస్కర్ అనేది పెద్ద పేపర్ దేశంలో. వాళ్ళు బీజేపీకి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది రావచ్చు అన్నారు, మనకి నలభై తొమ్మిది వచ్చినాయి ఇప్పుడు. సీ ఓటర్ అందరికీ తెలుసు, సీ ఓటర్ ఇండియా టుడే ఉన్న వాటిలో పెద్దది ఇది. వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లు రావచ్చు అన్నారు, బీజేపీకి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది అన్నారు. అంటే ఎవరు బీజేపీకి ముప్పై కూడా ఇవ్వలేదు యాక్చువల్గా. రిపబ్లిక్ భారత్ మ్యాట్రిక్స్ కూడా ఆశ్చర్యం. రిపబ్లిక్ అంటే జనరల్గా కొంచెం ప్రో బీజేపీ ఛానల్గా పేరు కదా, అట్లాంటి రిపబ్లిక్ భారత్ మ్యాట్రిక్స్ కూడా కాంగ్రెస్ పార్టీకి యాభై ఐదు నుంచి అరవై రెండు, అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది.
అవును. అవును.
ఫుల్ మెజారిటీ, సింపుల్ మెజారిటీ కాదు. బీజేపీకి ఏమో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మాత్రమే వాళ్ళు ఇచ్చింది. రెడ్ మైక్ డా డేటా అని చెప్పి ఇంకొకటి ఎగ్జిట్ పోలు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి యాభై నుంచి యాభై ఐదు అన్నారు, బీజేపీకి ఇరవై నుంచి ఇరవై ఐదు అన్నారు. అలాగే ధ్రువ రీసెర్చ్, ఇది కూడా పెద్దదే, వీళ్ళు కూడా అంతే, ఎవ్వరు యాభైకి తక్కువే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి. ఆశ్చర్యంగా ఉంది అదే, యాభై నుంచి అరవై నాలుగు అవుటర్ లిమిట్ ఎంత ఎక్కువ పెట్టారో. కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండు నుంచి ముప్పై రెండు. పీపుల్స్ పల్స్ అని చెప్పి మనకు హైదరాబాద్ బేస్డ్ ఇది, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది నుంచి అరవై వరకు రావచ్చు అన్నారు.
అవును.
సో అన్ని ప్రిడిక్షన్స్ కూడా ప్రూవ్డ్ అట్టర్లీ రాంగ్. అంటే దీన్ని బట్టి ఎగ్జిట్ పోల్స్ని ఎంతవరకు మనం తీసుకోవాలి అనే విషయంలో పునరాలోచించుకోవాలి ఇక నుంచి.
అవును.
అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాదు, ఆబ్వియస్లీ ఇది ఫస్ట్ టైం కాదు.
ఎందుకంటే సార్ లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా మన ఆంధ్ర ఎలక్షన్స్ టైంలో కూడా exit polls maximum ninety percent వరకు తప్పే వచ్చాయి సార్.
అంటే మొన్న ఆంధ్ర ఎలక్షన్స్లో అంటే ఇంత పెద్ద మెజారిటీ వస్తుందని ఎవరు చెప్పలేదు, కానీ ఎవరు చేయలేదు, అది కరెక్టే.
ఆంధ్ర ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
కానీ అన్నిటికంటే పెద్దది ఏంటంటే twenty twenty four Lok Sabha elections.
అవును.
Lok Sabha ఎలక్షన్స్లో ఏమైందంటే బీజేపీకి నాలుగు వందల వరకు వస్తాయనేది అందరూ చెప్పిన మాట. చివరికి సింపుల్ మెజారిటీ కూడా అలా అందరికీ తెలిసిన విషయమే అది.
రాలా.
అది పెద్దది. అంటే కనీసం పన్నెండు ఎగ్జిట్ పోల్స్ చెప్పినాయి లాస్ట్ టైము బీజేపీకి నాలుగు వందల వరకు సీట్లు రావచ్చు అని, అన్నీ తప్పైనాయి. చివరికి రెండు వందల తొంభై మూడు రావాల్సిన సింపుల్ మెజారిటీ కూడా రాలేదు కదా.
రాలేదు.
అట్లాగనే ట్వంటీ త్రీలో ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా అంతే, అక్కడ కూడా రాంగ్ ప్రెడిక్షన్ అయింది. Two thousand seventeen U P elections కూడా అంతే, అప్పుడు అంతే. అప్పుడేంటి బీజేపీకి సింపుల్ మెజారిటీ కూడా కష్టం అని మాట్లాడితే ఫుల్ ఓవర్వెల్మింగ్ మెజారిటీ వచ్చింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ బీహారు, అట్లాగే ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్, ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రాంగ్ అయినాయి. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఒకటి, exit polls are not yet scientific. అది పూర్తిగా శాస్త్రీయంగా జరిపేటువంటి స్థాయికి ఇంకా ఎదగలేదు అనేది ఒకటి మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడైనా ఎగ్జిట్ పోల్స్ వస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సే తప్ప వాటిని పూర్తిగా నమ్మటానికి లేదు.
అవును.
అయితే గతంలో కంటే ఇంత పెద్ద ఎత్తున ఎందుకు తప్పయింది అనేది కొంచెం కొంచెం ఆశ్చర్యమే. జనరల్గా ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ తప్పవడానికి ఉండేటువంటి కారణాలు ఏంటంటే, యాక్యురసీ అనేది ఒక ప్రాబ్లము. అంటే యాక్యురసీ అన్నిట్లో యాక్యురసీ అనమాట. మీరు చేసేటువంటి మెథడాలజీ ఉంటుంది కదా, అందులో యాక్యురసీ ఉండాలి. మీరు ఏ రకమైన మెథడ్స్ యూజ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మీ మెథడ్సే తప్పైతే ఫలితాలు కూడా తప్పే వస్తాయి కదా.
అవును.
ఒక్కోసారి కాంటెస్ట్ పోటీ చాలా తీవ్రాతి తీవ్రమైన పోటీగా ఉన్నప్పుడు చెప్పలేము.
అవును.
ఎమోషనల్ ఎమోషనల్గా ఉంటే ఎలక్షను ఎటువైపు మొగ్గు చూపుతున్నారు అని చెప్పడం కష్టంగా ఉంటుంది. ఇక డేటా, ఆబ్వియస్లీ డేటా ఎంత కరెక్ట్గా ఉంది, ఎంత సఫిషియెంట్గా ఉంది. చాలా తక్కువ డేటా తీసుకొని చెప్తుంటారు ఒక్కోసారి, పెద్ద ఎలక్షన్ అయితే మీ శాంపులింగ్ శాంపులింగ్ చిన్నది, డేటా తక్కువ ఉన్నది, సమస్య వస్తుంది న్యాచురల్గా.
అవును. అవును.
సో మొత్తానికి ఏంటంటే హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు రాష్ట్రాల్లో కూడా తొంభై తొంభై సీట్లు ఉన్నాయి. మోరార్లెస్ ఒకే రకంగా వచ్చినాయి ఫలితాలు. ఇక్కడేమో బీజేపీకి నలభై తొమ్మిది, కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఐదు ఇప్పటికి ఉన్నటువంటి రిజల్ట్స్, ఐఎన్ఎల్డీకి మూడు, ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ అక్కడ నలభై ఎనిమిది వస్తున్నాయి కాంగ్రెస్కి, ఎన్సీకి. అయితే జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్లే ముందు చేయాల్సిన ఒక కామెంట్ ఏమిటంటే, హర్యానాలో ఉదయం కౌంటింగ్ స్టార్ట్ అయిన తర్వాత పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ, సో ఎర్లీ ట్రెండ్స్ అన్నీ కూడా కాంగ్రెస్కి ప్రోగా వచ్చినాయి.
అవును, కాంగ్రెస్కి.
వాళ్ళు ఆ ఢిల్లీలో వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో మతాబులు కాల్చడం స్టార్ట్ చేశారు.
అవును.
స్టార్ట్ చేసిన గంటకి మళ్ళీ కొంచెం ట్రెండ్ మారింది. సో తొందరపడకూడదని ఇంకొకసారి అందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, తొందరపడి ముందే కాల్చొద్దని.
అయితే సార్, హర్యానాలో కాంగ్రెస్ విజయం మూలంగా మోదీ ఇంకా నితీష్కి భయపడే అవకాశం ఉండదా?
కానీ హర్యానా వేరు, బీహార్ వేరు కదా. అంటే బీహార్లో ఏమవుతుందని సంబంధం ఏముంది?
అంటే సీట్స్ సీట్స్ విషయంలో సార్ హర్యానాలో.
హర్యానాతో సంబంధం ఏముంది? సంబంధం ఏం లేదు. అంటే హర్యానాలో పోటీ చేసింది ఆప్, అంటే ఆ రకంగా ఆమ్ ఆద్మీ పార్టీ రేపు ఢిల్లీలో పోటీ చేస్తుంది కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు.
ఓకే ఓకే ఓకే.
హర్యానాలో అటర్ ఫ్లాప్ అయ్యారు కాబట్టి అది కూడా చెప్తాను నేను. దానికంటే ముందు ఏమిటంటే ఇంపార్టెంట్ పాయింట్, కాంగ్రెస్ పార్టీ ఈ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎర్లీగానేమో కొంచెం కాంగ్రెస్కి అనుకూలంగా ట్రెండ్ ఉన్నట్టు కనిపించేసరికి కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్లో పాపం వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవడం మొదలుపెట్టారు.
అవును.
మొదలుపెట్టిన కాసేపటికి ట్రెండ్ మారింది, స్వింగ్ అంతా మారేసరికి అందరూ పాపం డల్ అయిపోయారు. ఈ సందర్భంగా Jairam Ramesh Congress party leader tweet చేశాడు. ఏం ఏమంటాడంటే, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో చాలా స్లోగా అప్డేట్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేశాడు. అది నాకు అర్థం కానిది ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఫలితాలని నెమ్మదిగా చేస్తున్నారు అనుకుందాం, పో నిజం అనుకుందాం, అది నిజం కాదని ఖండించారు వాళ్ళు.
అవును.
అది పక్కన పెడితే నిజం, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఫాస్ట్గా అయితే ఏంటి, స్లోగా అయితే ఏంటి, యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో ఏమవుతుందనేది అందరికీ తెలుసు కదా.
అవును.
క్యాండిడేట్స్ ఉంటారు కదా, ప్రతి పార్టీకి ఏజెంట్స్ ఉంటారు కదా, లోకల్ న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అందరూ ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో చూసి తెలుసుకుంటున్నారా ఫలితాలు? మరి అది what kind of a complaint is it అనేది నాకు అర్థం కాల. అది ఏమి కంప్లైంట్? ఏమంటాడు ఆయన, the results of ten eleven rounds are out but only four to five rounds are updated on the site అన్నాడు. పది పదకొండు రౌండ్స్ వచ్చినాయి ఫలితాలు, కానీ ఆ వెబ్సైట్లో మాత్రము ఎలక్షన్ కమిషన్ వారి వెబ్సైట్లో మాత్రం ఫోర్ నుంచి ఫైవే, నాలుగు ఐదు రౌండ్ల ఫలితాలు మాత్రమే ఉన్నాయి. అంటే మిగతా ఫలితాలు దాచిపెట్టారనే, ఇంకాసేపు అయితే పెడతారు పోనీ ఒకవేళ లేట్ అయింది అనుకుంటే, అది కూడా అబద్ధం అని చెప్పారు వాళ్ళు.
అదే కదా. అవును.
ఇది పచ్చి అబద్ధం అని చెప్పి చాలా తీవ్రంగా ఖండించారు. వీళ్ళు ఏమన్నారంటే ఇల్ ఫౌండెడ్ ఎలిగేషన్ అని చెప్పి ఒక పెద్ద ప్రెస్ నోట్ ఇచ్చారు. నాకు ప్రెస్ నోట్ కూడా ఉంది, ఫుల్ ఫ్లెజ్డ్ ప్రెస్ నోట్ ఉంది. మీరు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు, మీరు చెప్పేది కరెక్ట్ కాదు, కరెక్ట్గా ఫలితాలు ఎట్లా ఉన్నాయో అట్లా వచ్చినాయి అనేది. బట్ మోర్ దాన్ that, ఒకవేళ స్లో అయిందనుకుంటే ఫలితాలు ఇప్పుడు కాబట్టి సాయంత్రానికి వస్తాయి, ఇందులో పెద్ద మార్పు వచ్చేది ఏంటి?
కరెక్ట్. అంత పెద్ద లీడర్ జైరాం రమేష్ క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్నారు.
దానికి ఎలక్షన్ కమిషన్ ఏదో తప్పు చేస్తోంది, ఇందులో ఏదో మతలబు జరుగుతోంది, ఏదో మ్యానిపులేషన్ జరుగుతోంది అనేటువంటి భావం వచ్చేట మాట్లాడడం కదా ఇది.
అవును.
దానివల్ల ఏమవుతుంది, ఇక రకరకాలు వస్తాయి ఈ సోషల్ మీడియాలో. ఆ ఈవీఎంల మహిమ అంటారు ఒకళ్ళు. ఏమీ చేత కాకుండా ఈవీఎంల మహిమని మాట్లాడితే ఎట్లా అంటే, పొద్దున వరకు మాత్రం ఈవీఎంలు బాగా పనిచేసినాయి, మనకు ఎప్పుడైతే వ్యతిరేకంగా ఫలితాలు వస్తున్నాయో అప్పటి నుంచి ఈవీఎంలు మారిపోయినాయి. కాబట్టి ఇది ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ ఫోకస్ చేయకుండా, ఎక్కడ ఫోకస్ చేయకూడదో అక్కడ చేస్తే ఇదిగో ఈ రకంగా మాట్లాడతారు. జైరాం రమేష్ మాట్లాడేది అదేంటంటే ఆడలేక మధ్యలో ఓడని సామెత తెలుగులో ఉంది కదా, అది కరెక్ట్గా సరిపోతుంది.
అదే ఆయన క్రెడిబిలిటీని ఆయనే డౌన్ చేసుకుంటున్నారు.
మనం చేయాల్సింది జనం దగ్గర ఓట్లు ఎట్లా సంపాదించుకోవాలని, కానీ ఫలితాలు పొద్దున కాకపోతే మధ్యాహ్నం, మధ్యాహ్నం కాకపోతే సాయంత్రం, సాయంత్రం కాకపోతే నెక్స్ట్ డే వస్తాయి.
వస్తాయి.
అది కాకుండా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఎవరన్నా ఆపగలరా?
నో.
ఇదేంటో ఎలక్షన్ కమిషన్ వారు చెప్తే తప్పితేనే తెలియని పరిస్థితులు నా చిన్నప్పుడు ఉండేవి. ఎలక్షన్ రిజల్ట్స్ తెలియాలంటే ఆల్ ఇండియా రేడియోలో పెట్టుకుని వినేవాళ్ళం నా చిన్నప్పుడు.
అవును అవును.
వాళ్ళు చెప్తే తప్పితే తెలియదు. ఇవాళ అసలు అవసరం ఉందా?
ఇప్పుడు అవసరం లేదు.
ఇవాళ ఇంత పెద్ద మీడియా వ్యవస్థ, ఇంత పెద్ద కమ్యూనికేషన్ వ్యవస్థ, మామూలు వ్యక్తులు కూడా బూత్ అక్కడ నిలబడి మొత్తం ఫలితాలు అందరికీ పంపిస్తూ ఉంటారు.
సోషల్ మీడియా పంపిస్తుంది.
కాబట్టి ఇది చాలా విచిత్రంగా హాస్యాస్పదంగా ఉంది నాకు జైరాం రమేష్ చేసిన కామెంట్స్. అంటే కాంగ్రెస్ పార్టీ దేని మీద ఫోకస్ చేయాలి, దేని గురించి వాళ్ళు వర్రీ అవ్వాలి అని అనేది కాకుండా పనికిమాలిన విషయాల మీద మాట్లాడడము, ఎలక్షన్ కమిషన్ క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా మాట్లాడడం మంచిది కాదు. అది నిజంగా ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడవచ్చు, ఇష్యూ లేకుండా మాట్లాడితే ఏమవుతుందంటే రేపు నిజంగా ఇష్యూ ఉన్నప్పుడు కూడా మీ మాట నమ్మరు ఎవరు, అదొక ప్రమాదం.
అవును.
నెక్స్ట్ ఏంటంటే జేఎన్కే జేఎన్కేలో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఎంతో కొంత వాళ్ళకే ఉన్నది ఎడ్జ్ అని చెప్పారు.
అవును.
కాబట్టి ఇప్పుడు కూడా వీళ్ళు ఇచ్చిన మన దగ్గర ఉన్న లెక్కలు, ఇప్పటివరకు ఉన్న లెక్కలు ఏంటంటే నలభై ఎనిమిది ఇద్దరికి, అయితే బీజేపీకి ఇరవై తొమ్మిది. సో ఇక్కడ సిగ్నిఫికెంట్ ఇదేంటంటే బీజేపీకి బాగానే వచ్చినాయి. బీజేపీ అధికారాన్ని చేపట్టకపోవచ్చు కానీ ఇరవై తొమ్మిది సీట్లు జమ్మూ అండ్ కాశ్మీర్లో బీజేపీకి వస్తాయని చెప్పి మరి ఒక పదేళ్ల క్రితం కూడా అనుకోలేదు కదా.
అనుకోలేదు.
So it's a big number, ఇరవై తొమ్మిది తక్కువేం కాదు అది. ఈ నలభై ఎనిమిదిలో కూడా కాంగ్రెస్ పార్టీకి నాకు తెలిసి చాలా చోట్ల వెతికాను, ఇంకా కరెక్ట్గా రాలా ఫిగర్స్. నేను అనుకుంటాను ఆరు నుంచి ఎనిమిది కంటే ఎక్కువ లేవు కాంగ్రెస్ పార్టీకి, మిగతావన్నీ నేషనల్ కాన్ఫరెన్స్ సీట్లే.
నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీకి వచ్చి
సో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏదో భుజాలు ఎగరేసుకోవడానికి, సెలబ్రేట్ చేసుకోవడానికి ఏమి లేదు.
లేదు, ఎన్సీకి వచ్చిన సీట్లే.
If if you compare B J P with Congress party B J P certainly is far ahead.
అవును
ఎస్పెషల్లీ జమ్మూలో వాళ్ళు దాదాపు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గెలిచారు.
అవును.
సో ఇరవై తొమ్మిది సీట్లు అవుట్ ఆఫ్ నైంటీ రావడం అంటే మామూలు విషయం కాదు. కాంగ్రెస్ పార్టీ ఇంత హడావుడి చేసి ఆరు నుంచి ఎనిమిది సీట్లు అంటే అది ఫైనల్ ఫిగర్ రావాలనుకోండి, but I don't think it's going to go beyond that.
రావాలి. అవును, Approximately. అవును
వీళ్ళకి ఆల్రెడీ ఫార్టీ ప్లస్ ఉన్నాయి నేషనల్ కాన్ఫరెన్స్కి.
అవును
ఆల్రెడీ చెప్తున్నారుగా, ఒమర్ అబ్దుల్లా మా చీఫ్ మినిస్టర్ అని కూడా చెప్పేశారు, మోరార్లెస్ వచ్చేసినాయి.
అవును చెప్పేశారు. అవును.
కాబట్టి అది ఆ రకంగా చూసినప్పుడు బీజేపీ ఓడిపోయినా కూడా సిగ్నిఫికెంట్గానే అక్కడ తన ప్రజెన్స్ని ప్రూవ్ చేసుకోగలిగింది. జమ్మూ కాశ్మీర్లో బలాన్ని బాగా పెంచుకోగలిగింది. ప్రధాన ప్రతిపక్షంగా రేపు పాత్ర నిర్వహించబోతోంది అనేది ఇంపార్టెంట్ పాయింట్.
అవును. కొంత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఇవి కొంత కలిసి వచ్చాయా సార్?
అది మనం చెప్పలేము, ఎందుకంటే చాలామంది చెప్పింది ఏంటంటే యాక్చువల్గా వాటి వల్ల కొన్ని సెక్షన్స్ ఇప్పటికీ బీజేపీని బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారని, ఎస్పెషల్లీ కాశ్మీర్ లోయలో.
వ్యతిరేకిస్తున్నారా? కాశ్మీర్లో కరెక్ట్.
జమ్మూలో ఎంత మద్దతు వచ్చిందో కాశ్మీర్లో అంత వ్యతిరేకత కూడా ఉంటుంది కదా.
అవును.
సో అది ఆ ఇష్యూ వాళ్ళకి వ్యతిరేకంగానే పనిచేసింది ఓవరాల్గా. బట్ స్టిల్ వాళ్ళు జమ్మూలో వాళ్ళ ఓట్ ఓట్ బ్యాంక్ని బాగా కన్సాలిడేట్ చేసుకున్నారు. దానివల్ల ఫుల్ ఫ్లెడ్జ్గా వచ్చేసినాయి అన్నీ.
వచ్చేసి
ఇంకా ఇందులో చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఈసారి జమ్మూ అండ్ కాశ్మీర్లో బ్యాన్ అయినటువంటి ఆర్గనైజేషన్స్ కూడా పోటీ చేసినాయి వాళ్ళ తరఫున క్యాండిడేట్స్. జమాత్ జమాతే ఇస్లామీ అని చెప్పి వాళ్ళు పోటీ చేశారు. అదొక ఇంపార్టెంట్ విషయం ఈసారి. అయితే వీళ్ళందరికీ బాగానే వస్తాయి సీట్లు అనుకుంటే ఏమి రాలా, అదొక విశేషం. వాళ్ళతో కలిసి ఆవామీ ఇత్తిహాద్ పార్టీ అని చెప్పి ఇంజనీర్ రషీద్ అని ఇతను లోక్సభలో పోటీ చేసి ఒమర్ అబ్దుల్లాని ఓడించాడు. అదొక పెద్ద సెన్సేషనల్ న్యూస్ అయింది లోక్సభ ఎన్నికలప్పుడు. అతను ఇప్పుడు ఈ జమాత్తో కలిసి వాళ్ళు పోటీ చేస్తే ఏం రాలా వాళ్ళకి. అదొక ఒక గమ్మత్తైన డెవలప్మెంట్ ఈసారి ఈ ఎన్నికల్లో.
అవును.
ఒక్క క్యాండిడేట్ లీడింగ్లో ఉన్నట్ట ఈ ఎవరు ఆవా Awami Ittehad party of engineer Rashid ఒక్కడే క్యాండిడేట్ కొంచెం లీడింగ్లో ఉన్నాడు, గెలుస్తున్నాడో లేదో తెలియదు.
okay. హ్మ్. హ్మ్.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గులాం నబీ ఆజాద్ కాంగ్రెస్ పార్టీలో అంతకాలం పాటు ఉండి తర్వాత ఈ మధ్యకాలంలో విడిపోయి వెళ్ళిపోయి కొత్త పార్టీ పెట్టుకున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ అని పెట్టుకున్నాడు.
హ్మ్.
పెట్టుకొని పోటీ చేస్తే ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాలా పాపం. సో అది పోయింది. ఆ తర్వాత పీడీపీ పీడీపీ అంటే మెహబూబా ముఫ్తీ పార్టీ కదా, ఆవిడ గతంలో బీజేపీతో కలిసి ముఖ్యమంత్రిగా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. ఆ దానికి ఒక హ్మ్. హ్మ్.
దురదృష్టం ఏంటో తెలియదు మరి ఆవిడకి రెండు సీట్లు వచ్చినాయి ఆవిడ పార్టీకి ఈసారి, చాలా తక్కువ.
అవును. ఆమె మీడియా ముందు కూడా హ్మ్. అపజయాన్ని ఒప్పుకున్నారు.
ఇంత తక్కువ
మీడియా ముందు కూడా వచ్చి ఒప్పుకున్నారు.
ఇంత తక్కువ వస్తేనే ఆవిడ కూడా ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదు, చేయలేదు.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
సో ఆ రకంగా ఓవరాల్గా ఏంటంటే నేను అనుకుంటాను రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలు బీజేపీకి దేశంలో ఏమాత్రం బలం తగ్గలేదు అనే మాట చెప్తున్నాయి. మనం మనకిష్టం ఉన్నా లేకపోయినా వాస్తవం అది.
లే
తర్వాత ఎవరైతే బీజేపీని కొంత వీకెన్ చేయగలరు అనుకున్నారో, ఉదాహరణకి ఆమ్ ఆద్మీ పార్టీ హర్యానాలో ఎంతో కొంత ప్రభావం ఉంటుంది అనుకుంటే జీరో జీరో.
బోణి కూడా చేయలే.
గమ్మత్తుగా జమ్మూ కాశ్మీర్లో ఒక సీటు గెలుచుకుంటున్నారట వాళ్ళు, ఒక్క సీటు. బట్ అది కూడా అది కూడా ప్రాధాన్యం ఉంది, ఇంకా పూర్తిగా ప్రకటించలేదు కానీ సీటు గెలి గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఓకే, ఇంకా రిజల్ట్ రాలా.
బాగానే హెడ్ ఉన్నాడు అని, ముందంజలో ఉన్నాడని. అయితే హర్యానాలో ఏమాత్రం ప్రభావం చూపలేకపోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ సొంత స్టేట్ అది హర్యానా.
అవును.
చాలా కాలం నుంచి అక్కడ కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి బలం పెంచుకోవాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ అటర్ ఫ్లాప్. అంత అటర్ ఫ్లాప్ అవుతాను వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. అంతే, ఎంత షాక్ తిన్నాడంటే మనం ఇమీడియట్గా జాగ్రత్తగా లేకపోతే మనం చాలా దెబ్బతింటామని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆల్రెడీ.
మరి
ఎందుకంటే ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, ఢిల్లీ దీని ప్రభావం ఢిల్లీ మీద పడే అవకాశం ఉంటుంది హర్యానాలో.
అయితే మనం దీన్ని ఎలా చూడాలి సార్? అంటే కేజ్రీవాల్ జైలుకు వెళ్ళొచ్చారు లిక్కర్స్ కేసులో, మరి ఒక్కటి బోణి కూడా చేయకపోవటాన్ని అంటే జనాలు ఆయన అవినీతి చేశారని నమ్మారా?
అది చెప్పలేము రేపు ఢిల్లీలో ఎట్లా ఉంటుంది అనేది. బట్ ఏమైనా కూడా పరిస్థితులు ఏమి అంత ఆశాజనకంగా ఉన్నట్టు కనిపించట్లా కేజ్రీవాల్కి. ఎందుకంటే ఢిల్లీలో మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా గెలవలేదు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కనుక దెబ్బతిన్నారంటే చాలా పెద్ద దెబ్బ అది, మామూలుగా ఉండదు ఆ దెబ్బ. సో ఆ రకంగా ఈ మొత్తం ఎన్నికల్లో అన్ని పార్టీలతో కంపేర్ చేస్తే బీజేపీకే ఓవరాల్గా పాజిటివ్గా ఉంది. ఈ మధ్యకాలంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే లోక్సభ ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి అతిపెద్ద ఎలక్షన్స్ ఇవి.
అవును.
లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఏదో చార్సో పార్ అని చెప్పి ఏదో పెద్ద నినాదం ఇచ్చారు, కానీ రాలేదు. రెండు వందల తొంభై మూడు కూడా రాలేదు. చివరికి రెండు వందల నలభై రెండు నలభై మూడు వచ్చి అక్కడ ఆగిపోయారు.
వచ్చే
కాబట్టి బీజేపీ పెద్ద ఎత్తున బలహీనపడుతోంది దేశవ్యాప్తంగా అనేటువంటి ఒక నేరేటివ్ ఒకటి ఈ మధ్య స్టార్ట్ అయింది. చాలామంది రాజకీయ పండితులు కూడా మాట్లాడుతున్నారు, బలహీనపడిపోతుంది, ఇంకా బీజేపీ ఇంకా హోల్డ్ చేయలేదు అని.
అవును
ఇంకో ఎంతో కాలం పాటు మూడు టర్మ్లు బాగానే నెట్టుకొచ్చారు కానీ ఇంకా కష్టం వీళ్ళని.
అవును.
అట్లాంటిది లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన తొట్టతొలి పెద్ద ఎన్నికలు, రెండు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు, అందులో జమ్మూ అండ్ కాశ్మీర్ మనం బీజేపీకి అనుకూల రాష్ట్రం అని కూడా చెప్పలేం కదా, వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి పెద్ద అనుకూలం కాదు.
అవును, చెప్పలేము. అవును, కాదు.
హర్యానాలో కూడా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే హ్యాట్రిక్ ఇది.
అవును
రెండు సార్లు గెలిచిన తర్వాత, రెండుసార్లు ప్రభుత్వాలు నడిపిన తర్వాత మూడోసారి గెలవడం అంటే మామూలు విషయం కాదు.
అవును. అది
కాబట్టి బీజేపీ ఒకవేళ హర్యానాలో ఓడిపోయినా కూడా దాన్ని పెద్ద నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు నిజానికి.
చూ అవును.
మూడోసారి ఎక్కడ గెలుస్తున్నారు, ఎవరు గెలుస్తున్నారు?
అవును.
అట్లాంటిది మూడోసారి కూడా డెస్పైట్ ఎగ్జిట్ పోల్స్ ప్రెడిక్షన్స్ డెస్పైట్ ఏది పొలిటికల్ పండిట్స్ ప్రిడిక్షన్స్ గెలిచారు. ఆ గెలవడం కూడా ఏదో బొటాబొటీ కాకుండా బాగానే కంఫర్టబుల్గానే గెలిచారంటే మరి బీజేపీని మళ్ళీ అంత తక్కువ అంచనా వేయడానికి లేదు.
ఆ, బా
ఇంకా
అంటే కాంగ్రెస్ ఓవర్ కాన్ఫిడెన్సా సార్ ఓడిపోవటానికి?
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా కాలం నుంచి ఇంకేముంది, దూకేస్తుంది, వచ్చేస్తుంది, పెద్ద జంప్ చేయబోతోంది అన్నట్టుగానే ఉంటుంది. అది కాదు, అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోయినట్లు ఉంటుంది అనమాట ఆ కాంగ్రెస్ పరిస్థితి.
అవును, అవును,
ఇప్పుడు ఓవరాల్గా పరిస్థితి చూడండి ఏముంది, హర్యానాలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ కంటే ఎక్కువ రాలా నాకు తెలిసి.
అవును.
ఒకసారి చెక్ చేద్దాం టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఎన్ని వచ్చినాయో. టూ థౌజండ్ నైన్టీన్లో పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఇంకా మాకు తెలియదు కాబట్టి అందులోకి వెళ్ళను నేను ఇప్పుడు.
ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఫార్టీ నైన్ వచ్చినట్టున్నాయి సార్ హర్యానాలో బీజేపీకి.
ఎవరికి? బీజేపీకి. నేను మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి సీట్ ప్రొజెక్షన్స్ కాదు, యాక్చువల్గా సీట్లు ఎన్ని వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఒక్క సీట్లు వచ్చినాయి. దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడు ముప్పై ఐదు అంటున్నారు కదా, కాబట్టి అప్పటితో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ వచ్చిన మాట వాస్తవం. ముప్పై ఐదు అంటే ముప్పై ఏడు అని ఇచ్చారు ఇప్పుడు లేటెస్ట్. సో పెంచుకున్నారు మార్జినల్గా అప్పటికంటే. ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో హర్యానాలో, ఇప్పుడు ముప్పై ఏడు కాంగ్రెస్ పార్టీకి. బట్ అదేమీ పెద్ద చెప్పుకోదగ్గ గ్రోత్ కాదు. మరి బీజేపీకి అప్ప అప్పుడు ఎన్ని వచ్చినాయి ఎన్ని వచ్చినాయి, వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేశారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు అనుకోండి. ఇవన్నీ ఎందుకు ఏమైనా కూడా ఇది కొంచెం సెట్ బ్యాకే కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం కదా అంటే minor partner, చాలా మైనర్ పార్ట్నర్.
Minor partner correct, అవును,
నిజం చెప్పాలి అంటే నేషనల్ కాంగ్రెస్ కాన్ఫరెన్స్ ఆల్మోస్ట్ వాళ్ళకి మెజారిటీ వచ్చేది, అంటే నలభై ఆరు రావాలి, నేను అనుకుంటా నలభై రెండు నలభై మూడు వచ్చినట్టున్నాయి ఇప్పటిదాకా, ఫైనల్ ఫిగర్స్ ఇంకా రాలేదు.
మెజారిటీ వచ్చేసింది. ఆహా.
కానీ పీడీపీకి మూడు అంటున్నారు ఇప్పుడు. So whatever it is, Congress party ఈ ఎన్నికల ఫలితాలను చూసి సంతోషపడడానికి ఏమీ లేదు అనేది మాత్రం వాస్తవం. వేరాజ్ బీజేపీ పని అయిపోయింది, బీజేపీ డిక్లైన్ మోడ్లో ఉంది, బలహీనపడేటువంటి దశలో ఉంది ఇప్పుడు అనేటువంటి మాట ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పుడు ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది, అందులో సందేహం లేదు.
అవును. అంటే ఎక్కడ సార్ బిగ్ ఫెయిల్యూర్ అంటే కాంగ్రెస్కి రెండు సార్లు వచ్చిన కాంగ్రెస్ సోనియా గాంధీ నేతృత్వంలో ఎక్కడ సార్? అంటే రాహుల్ గాంధీని దేశ ప్రజలు అంత క్యాపబుల్ క్యాండిడేట్ కాదు అనుకుంటున్నారా సార్?
అంటే కాంగ్రెస్ పార్టీ సంభవం వాళ్ళు ప్రజలు లేకపోతే ఓటర్ల యొక్క కాన్ఫిడెన్స్ని అవసరమైన లెవెల్కి తెచ్చుకోలేకపోతున్నారు. అంటే మద్దతు వస్తుంది, ఇంత ముందు కంటే బెటర్ అయింది, అందులో సందేహం లేదుగా. ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీ సీట్లు ఎక్కువే వచ్చినాయి కదా అంతకుముందుతో పోలిస్తే. బట్ ఇంక్రిమెంటల్ గ్రోత్ అది కొంచెం కొంచెం పెరుగుతున్నారు కానీ పెద్ద ఎత్తున మద్దతు రావట్లా ఎంత ప్రయత్నించినా కూడా. అది లీడర్షిప్ ప్రాబ్లము, తర్వాత వాళ్ళ మెసేజింగ్ ప్రాబ్లము. వాళ్ళు ఇచ్చే మెసేజ్ బహుశా మెజారిటీ ప్రజలకు ఇంకా నచ్చటం వల్ల అది పెద్ద సమస్య. అది అది కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా అనమాట. హర్యానాలో ఈసారి గెలవకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళు నాయకత్వ లోపం ఉన్నది, అందులో అందులో సందేహం లేదు.
లోపం
ఎందుకంటే పరిస్థితులన్నీ ఎంత అనుకూలంగా ఉంటే, రెండుసార్లు బీజేపీ ప్రభుత్వంలో ఉంటే, దేశవ్యాప్తంగా జనరల్గా బీజేపీ ప్రభుత్వం మీద చాలా విమర్శలు, నెగటివిటీ, కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల మరి వాళ్ళు ఎప్పటి నుంచో ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ సెంటిమెంట్ ఇవన్నీ ఉన్నా కూడా మరి ఎందుకని కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం అడుగు ముందుకు వేయలేకపోతుంది అనేది కొంచెం ఆశ్చర్యకరమే. కానీ ఈ మధ్యకాలంలో నరేంద్ర మోదీ గారికి గుడ్ న్యూస్ ఇది. ఎందుకంటే ఈ ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత కొంచెం డల్ అయ్యాడు ఆయన. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడపడానికి కేంద్రంలోనేమో చంద్రబాబు నాయుడు, అక్కడేమో నితీష్ కుమారు, వాళ్ళ సపోర్ట్ కావాల్సి వచ్చింది. ఈయన పని అయిపోయింది అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు కనుక హర్యానాలో కంప్లీట్గా ఓడిపోతే ఇంకొంచెం వీకన్ అయ్యేవాడు.
అవును,
అతని యొక్క నాయకత్వం మీద, లీడర్షిప్ మీద అటాక్స్ ఎక్కువయ్యాయి. అటాక్స్ ఎక్స్టర్నల్గాను ఇంటర్నల్గాను. అంటే ఎక్స్టర్నల్గా అంటే బయట కాంగ్రెస్ పార్టీ, బయట క్రిటిక్స్, ఇంటర్నల్గా బీజేపీలో కూడా బహుశా ఏమనాలి ధిక్కార స్వరాలు మొదలయ్యాయి కొంచెం. ఈయన్ని ఇంకా మార్చకపోతే కష్టం మన పార్టీకి అనేటువంటి స్వరాలు. హర్యానాలో గెలుపుతోటి మళ్ళీ మోదీ కొంచెం కుదుట పడినట్టు, మళ్ళీ నేను అనుకుంటాను స్ట్రాంగ్ మ్యాన్గా మళ్ళీ అవతరించడానికి ప్రయత్నిస్తాడు నరేంద్ర మోదీ.
మీరు అన్నట్టు జమ్మూ కాశ్మీర్లో approximately twenty nine to thirty అంటే అది చిన్న నెంబర్ అయితే కాదు బీజేపీకి.
నా కాదు, ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఖచ్చితంగా బీజేపీ మంచి షోనే అనుకోవాలి. అంటే ఒకటి వాళ్ళు ఏదో ఒకటి చేసేసారు, గవర్నమెంట్ ఫామ్ చేద్దాం అనుకున్నారు జేఎండ్కేలో. వాళ్ళ ఐడియా ఏంటంటే ఈ చిన్న పార్టీలు చాలా ఉన్నాయి కదా, వీళ్ళందరికీ వస్తాయి సీట్లు, మనకి ఇట్లా ఇరవై తొమ్మిదో ముప్పయో ముప్పై ఐదో కనుక వస్తే ఇంకొక పది సీట్లు వాళ్ళతో తీసేసుకుంటే నలభై ఆరు కావాలి కదా, గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అనుకున్నారు.
అవును.
గతంలో ఫామ్ చేశారు కదా మెహబూబా ముఫ్తీతో అట్లా, అది జరగలేదు.
అవును,
అయితే ఇప్పుడు ఒకటేంటంటే అందరికీ అర్థమైంది, బీజేపీతో చేతులు కలిపితే నెక్స్ట్ టైం వాళ్ళకి రావు వేరే పార్టీకి.
అవును,
పీడీపీకి అదే పరిస్థితి వచ్చింది, రెండో మూడు సీట్లతోటి వాళ్ళు అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది.
అవును. అవును.
చాలా చోట్ల రాష్ట్రాల్లో కూడా అట్లా అయింది గతంలో.
అవును,
దాంతో చాలామంది భయపడుతున్నారు, ఒకసారి చేతులు కలిపితే బీజేపీకి నెక్స్ట్ టర్మ్లో వాళ్ళకి ఇబ్బంది వస్తుంది.
ఆహా. ఉమ్, ఉమ్,
బీజేపీకి రావట్లా ఇబ్బంది, అన్ని చోట్ల అంతే.
ఉమ్, అవును.
మీరు బీహార్ తీసుకోండి, ఒడిశా ఒడిశా తీసుకోండి, అక్కడ గతంలో ఏ పార్టీతో అయితే చేతులు కలిపారో వాళ్ళు దెబ్బతింటున్నారు కానీ బీజేపీ దెబ్బతింటలా.
ఉమ్, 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 ఉమ్,
మరి ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందో తెలియదు కానీ
ఆ, ఉమ్. మరి నెక్స్ట్ కాంగ్రెస్ భవిష్యత్ ఏంటి సార్?
భవిష్యత్ ఏముంది అంటే
ఉమ్,
అంటే భవిష్యత్ అంటే వాళ్ళకి అపోజిషన్ స్పేస్ వాళ్ళదే, ప్రతిపక్షం అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి బీజేపీ వద్దనుకున్న వాళ్ళందరికీ ఆదరు కాంగ్రెస్ పార్టీ, ఇంకొకటి లేదు అయితే ఈవెన్ కాంగ్రెస్ అభిమానులు కూడా ఎక్స్పెక్ట్ చేసినంత ఆశావహంగా పరిస్థితులు లేవు కాంగ్రెస్ పార్టీకి అనే విషయం మరొక్కసారి ఈ ఎన్నికల ఫలితాల ద్వారా మనకి అర్థమవుతుంది.
ఇంకోటి లేదు. మరి ఎలా సార్ పుంజుకోవాలంటే?
ఆ రహస్యం తెలిస్తే ఇంకేముంది, ఆ రహస్యం కోసమే కదా అందరూ ఏం చేయాలనేది. అంటే ఇంత ముందు కంటే రాహుల్ గాంధీ చాలా ఇంప్రూవ్ అయ్యాడు కానీ బట్ స్టిల్ సమ్హౌ దేశంలో మెజారిటీ ప్రజల ఆదరణ ఇంకా ఆయన మరి పొందలేకపోతున్నాడు అనేది నా అభిప్రాయం. అందులో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు తీసుకునే మెసేజింగ్. మెసేజింగ్ ఎట్లా ఉంటుందంటే రిజర్వేషన్లు, బీసీలు, దళితులు, లేకపోతే అణగారిన వర్గాల కోసం న్యాయం చేయాలి, ఇట్లాంటివి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మాట్లాడడానికి బాగానే ఉంటాయి కానీ దేశంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఉన్నటువంటి మిడిల్ క్లాస్ని అడ్రస్ చేసి మాట్లాడుతున్నట్లు లేదు ఇది. ఈ మధ్యతరగతి కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి మధ్యతరగతి అండ బాగా ఉండేది. ఆ మధ్యతరగతి స్లోగా గ్రాడ్యువల్గా పోయింది గత రెండు మూడు దశాబ్దాల్లో. దాన్ని రికవర్ చేసుకోవడానికి ప్రయత్నించడం లేదనేది నా అభిప్రాయం. ఎంతసేపటికి అణగారిన వర్గాల మీద ఫోకస్ పెట్టడం మంచిదే కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే బీజేపీ నుంచి నాకు బీజేపీకి తేడా ఇది అని చెప్పుకోవడానికి. కానీ అదొకటే సరిపోదు, వాళ్ళకి వేరే సెక్షన్స్ కావాలి. కానీ వేరే సెక్షన్స్ మీద కాంగ్రెస్ పార్టీ ఎస్పెషల్లీ రాహుల్ గాంధీ ఏమాత్రం కూడా దృష్టి పెట్టడం లేదు. ఎక్కడికి వెళ్ళినా అవే మాట్లాడడం వల్ల, అదే రకమైన మెసేజింగ్ వల్ల మిగతా సెక్షన్స్ ఎందుకని అట్రాక్ట్ కావట్లే కాంగ్రెస్ పార్టీకి. ఆ లోపం బాగా కనిపిస్తుంది. ఒక్క దళితుల మద్దతుతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కష్టం. దళితులు లేక మైనారిటీలు కొన్ని సెక్షన్స్ని ఆకర్షించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ప్రయత్నం చేయకపోయినా వాళ్ళు ఓట్లేస్తారు. ఆ సెక్షన్ల మద్దతు ఎలాగో ఉంది. వీళ్ళు కాకుండా అదనంగా కొత్త సెక్షన్ల మద్దతు తీసుకోవాలి. అన్ దాని యొక్క ప్రాధాన్యాన్ని Congress party and especially Rahul Gandhi గుర్తించినట్టుగా నాకైతే అనిపించడం.
మీరు చెప్పినట్టు రాహుల్ గాంధీ కొంచెం పుంజుకుంటున్నారు సార్, కానీ మీరు అన్నట్టే రాహుల్ గాంధీ మీద కొంత పాజిటివిటీ వస్తోంది. కానీ దేశాన్ని ఆయన చేతిలో పెట్టేంత కెపాసిటీ ఉంది అని జనాలు నమ్మట్లేదు సార్.
అంటే యాజ్ ఆఫ్ now నమ్మట్లా, ఫ్యూచర్లో ఏమవుతుందో తెలియదు. బట్ ఎనీవే కాంగ్రెస్ పార్టీకి అయితే పరిస్థితులు ఇప్పుడు చాలా గొప్పగా ఉన్నాయని చెప్పి అనుకోవడానికి అయితే లేదు. ఖచ్చితంగా హర్యానా ఎన్నికల ఫలితాల ఫలితాల తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అంతర్గతంగా మళ్ళీ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకని మనం చివరిదాకా వచ్చి ఆగిపోతాం, ఎందువల్ల మనం ఆ ఫైనల్ అసాల్ట్ అంటారు కదా, అది చేయలేకపోతున్నాం. అక్కడ దాకా వస్తారు, కత్తులు అన్నీ పట్టుకొని అక్కడ ఆగిపోతారు. అది ఎందుకు జరుగుతుంది పదే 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 అనేది మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అది చూసేవాడు కూడా అర్థమవుతుంది. అదేం పెద్ద విశేషమేమి కాదు, అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంది, కానీ దేశంలో చాలా రాష్ట్రాల్లో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, మళ్ళీ అధికారాన్ని చేపట్టగల అంత క్రిటికల్ మాస్, అంత క్రిటికల్ సపోర్టు ఆ పార్టీకి ఇంకా లేదు. It's falling short of that ఆ క్రిటికల్ మాస్ అది లేదని వాళ్ళకు కూడా తెలుసు. అయినా కూడా వాళ్ళు పదే పదే ఇప్పుడు జైరాం రమేష్ కామెంట్ చూడండి ఎలక్షన్ కమిషన్ మీద, it was total unwarranted అని నా అభిప్రాయం. అనవసరం అది.
కరెక్ట్.
ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో అప్డేట్ చేయడం లేదు అనేది పెట్టి దానివల్ల ఏదో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినట్టుగా నువ్వు అర్థం వచ్చేలాగా మాట్లాడితే జనం ఎట్లా అప్రిషియేట్ చేస్తారు దాన్ని? ఆ రకమైన రాంగ్ ఫోకస్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి చాలాసార్లు.
అదే అంత పెద్ద లీడర్ అయ్యుండి అట్లా.
అది దానివల్లనే వాళ్ళు దెబ్బతింటున్నారు అనిపిస్తుంది నాకైతే.
అవును అవును.
సో హర్యానాలో మళ్ళీ మరి ఆయనే పెడతారేమో అని చెప్తున్నారు. సైని అని చెప్పి ఉన్నాడు, ఆయనకే ఇస్తారనుకుంటారు మోస్ట్లీ, నాయబ్ సింగ్ సైని.
ఓకే,
కానీ రాహుల్ గాంధీకి ఇది సెట్ బ్యాకే, అందులో డౌట్ లేదు.
సరే, రైట్. Thank you Ramesh గారు, చక్కటి విశ్లేషణ అందించారు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Keep watching Swatantra.